రన్నింగ్ ట్రెయిన్ ఎక్కద్దని ఎంత మొత్తుకున్నా ఇననే ఇనరు కొందరు పబ్లిక్ అయితే. రైలు మిస్ అయితే ఏదో కొంపలు మునిగినంత ఫీల్ అవుతుంటారు ఇంకొందరు. ఇగో గీమన్ చూడుండ్రి, రన్నింగ్ ట్రెయిన్ ఎక్కబోయి ఎట్లా జారిపడ్డదో. కర్ణాటకలో ఉన్న ఉడిపిల జరిగింది ఇది. మరి గీమె స్టేషన్ కు గప్పుడే వచ్చిందో లేకపోతే రైలు కదిలేదాకా ఏనన్నా నిద్రపోయిందో గాని ప్లాట్ మీద పోతున్న రైలు ఎక్కనీకి దాని ఎంబట ఉరుక్కుంట పోయే వరకు జారి ఆన్నే కింద పడ్డది పాపం. జర్రంతలైతే రైలు కింద పడేదే ఇక గాని గీమె కిస్మత్ ఏదో మంచిగున్నట్టున్నది. ఆన్నే కొలువు చేస్తున్న లేడీ కానిస్టేబుల్ కింద పడ్డ గీమను చెయ్యి పట్టుకుని ఎంబటే బయటికి గుంజింది. ఇగిది చూసి పక్క ఉంటున్న ఇంకో ఆయన కూడా గామెకు సాయం చేసే వరకు రైలు కింద పడకుండా బచాయించింది గాని లేకపోతే పెద్ద పరిశాన్ అయితుండేది. ఇక ఈ వీడియో వైరల్ అయ్యే వరకు లేడీ కానిస్టేబుల్ చేసిన పనిని తారీఫ్ చేసుకుంటా కామెంట్లు పెడుతున్నారు చాలా మంది. అన్ని టైంలో గిట్లనే కాపాడనీకి మనుషులు ఎవ్వరు ఉండరు. అయినా రైలు మిస్ అయితే ఇంకో రైల్లో పోవచ్చు, లేకపోతే బస్సులైనా పోవచ్చు. కానీ పానాలు పోతే తిరిగి మళ్ళా రావు. పబ్లిక్ జర బస్సులు రైళ్ళు ఎక్కేటప్పుడు పైలం మరి.